నమస్కారం. PALNADU VOICE, ప్రజల హృదయ స్పందన.
PALNADU VOICE కి స్వాగతం. PALNADU VOICE ప్రత్యేకం. పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో గర్వకారణమైన ఘట్టం చోటు చేసుకుంది. గురజాల రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో సీనియర్ సహాయకుడిగా విధులు నిర్వహిస్తున్న సూరేపల్లి రాజశేఖర్ ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికతో గురజాల ప్రాంతానికి రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించింది. ఈ సందర్భంగా బుధవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో అభినందన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆర్డీఓ మురళీకృష్ణ రాజశేఖర్ ని శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఆయన నాయకత్వంలో ఉద్యోగుల సమస్యలు మరింత సమర్థవంతంగా పరిష్కారం అవుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఏవో సుజాత, తహసీల్దార్ దుర్గేశ్వరరావు, కార్యాలయ సిబ్బంది మరియు సహోద్యోగులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. రాజశేఖర్ ఎన్నికతో ఉద్యోగుల హక్కుల పరిరక్షణకు మరింత బలమైన వేదిక లభించిందని పలువురు అభిప్రాయపడ్డారు. రాష్ట్ర స్థాయిలో ఈ బాధ్యత దక్కడం గురజాలకే కాకుండా మొత్తం పల్నాడు జిల్లాకు గర్వకారణమని స్థానికులు పేర్కొన్నారు.
ఏ విధంగా సఫర్ అవుతున్నారు, ఇవన్నీ కూడా వీళ్ళు తెలుసుకోగలిగి వాడు పై అధికారులకి, స్టేట్ లెవెల్ అధికారులకి చెప్పగలిగినప్పుడు డెఫినెట్గా మనకి ఈ అసోసియేషన్ అంతా కూడా వీళ్ళు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే దాంట్లో ఉన్న బోర్డు ఇతర మెంబర్లు కూడా చక్కగా ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనకి మన ఏరియాలో, మన జిల్లాలో, పైగా మన ఆఫీస్లో ఈ విధంగా రాజశేఖర్ ఈ విధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అనేది మనందరూ కూడా గర్వకారణంగా మనము భావించి గతం ఆ పోస్ట్కి మరింత వృద్ధి తీసుకురావాలని చెప్పని, తర్వాత ఇంక ఎక్కువ మందికి కాంతారావు కాదు మిగతా అందరూ కూడా సలహాలు ఇవ్వాలని చెప్పని, అందరి యొక్క కెరీర్ దృష్టిలో పెట్టుకుని ఆయురారోగ్యాలు కూడా అందరూ కూడా బాగుండాలని చెప్పి, కాంతారావు బాగా పట్టించుకున్నట్టు కొంచెం ఆయనే అందరూ కూడా ఎక్కువ చెప్పుకుని అందరూ కూడా పర్టికులర్ వాళ్ళకి ఇది మా పర్సనల్ లేకపోతే ఏమో కెరీర్ లేకపోతే అన్ని విషయాల్లో కూడా చేతులు ఉండాలని చెప్పని అతనికి ఆల్ the best చెప్తూ thank you.
ఇలాంటి మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం PALNADU VOICE ఛానల్లో చూస్తూ ఉండండి.